వద్దు, ఎవడు కూడా కొడతాడు, దీంట్లో వండుకుంటా. ఏ పోలీసు వాడు కొడతాడో కొట్టండి, దీంట్లో వండుకుంటా. నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్ పోయాక కూలగొట్టుకుని కూలగొట్టుకుని ఏమన్నా.
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి?
సార్ hyderabad వెంకటస్వామి.
చెప్పండి
హలో,
చెప్పండి చెప్పండి సార్, హైడ్రా గురించి మీ అభిప్రాయాన్ని చెప్పండి.
హైడ్రా గురించి సార్.
అవునండి,
సార్ లైవ్ లైవ్ లేదా?
లైవ్లోనే ఉన్నా లైవ్లోనే ఉన్నా మీరు నాతో మాట్లాడండి ప్లీజ్.
హలో
చెప్పండి సార్, చెప్పండి.
సార్, నేను Venkataswamy, centering contractor.
Okay
Sir sir ఈ డిస్మెంటల్ చేస్తున్నారు కదా చాలా బిల్డింగ్లు, నేను ముప్పై చేసిన సార్. నేను మీతోనే మాట్లాడుతున్నాను సార్.
ఓకే ఓకే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ హైడ్రా బిల్డింగ్లు డిస్మెంటల్ చేస్తున్నారు కదా సార్,
అవునవును,
చేసేటప్పుడు మేము పెన్నం పుస్తకాలతో సహా అమ్మి సంటింగ్ వాళ్ళము కష్టపడితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇయ్యరు, మా సంటింగ్ డ్యామేజ్ చేస్తారు. ఇక్కడ చిన్న లాజిక్ సార్. హలో,
చెప్పండి చెప్పండి సార్, ప్లీజ్ చెప్పండి.
చిన్న లాజిక్ ఏంటంటే ఎక్కడ కూడా ఇలా ఈ రోజు ముప్పై బిల్డింగ్లు ముప్పై విల్లాలు కూడా నలభై అంటే ఖాళీ టెంపరరీ కన్స్ట్రక్షన్ డిస్మెంటల్ చేస్తారు. మీరు గమనించండి, ఎక్కడ కూడా పిల్లలు టచ్ చేయట్లేదు, అది పూర్తి డిస్మెంటల్ చేయట్లేదు. ఏదో నాటకాలు. నేను లాస్ట్ నాకు దగ్గర దగ్గర ఫిఫ్టీ ఇయర్స్ నేను సంథింగ్ కాంట్రాక్టర్.
ఓకే,
నేను ఫిఫ్టీ ఇయర్స్ ఈ సంథింగ్ కాంట్రాక్ట్ ఫీల్డ్ లో ఉన్నా. వెంకటస్వామి నా పేరు సార్. ఎక్కడ కూడా పర్మనెంట్ డిస్మెంటల్ చేయట్లే, ఏదో గోడలు గుల్ల కొట్టి ఏదో నామినల్ గా మళ్ళీ నాలుగు రోజులు అయితే మళ్ళీ వాడు పెట్టుకుంటున్నాడు. నేను గత నలభై సంవత్సరాలు ఇప్పుడు హైదరాబాద్ కూడా అదే చేస్తుంది కదా సార్. ఇప్పుడు ఈ రోజు ఈ రోజు జరిగిన విల్లాలు, ఈ రోజు ముప్పై విల్లాలు గుల్లగొట్టినాం, నలభై విల్లాలు గుల్లగొట్టినాం. ఎక్కడ గుల్లగొట్టిన నలభై విల్లాలు డిస్మెంటల్ గోడలు ఓన్లీ టెంపరరీ కన్స్ట్రక్షన్ డిస్మెంటల్ చేస్తుండ్రు, పర్మనెంట్ చేయట్లేదు. పిల్లర్స్ దేవుడు కూడా డిస్మెంట్ చేయట్లేదు. హైదరా కూడా ఇదే పని చేస్తుంది కదా. ఎక్కడ పర్మనెంట్ డిస్మెంటల్ చేస్తుంది చెప్పండి? మేము నానా బాధపడి సంథింగ్ కట్టారు ఉరికొచ్చి ఆ సంథింగ్ కాన్స్ట్రక్షన్ సంథింగ్ వరకే పర్మిషన్ ఇస్తారు, అంతా ఉంటది, అన్ని ఉంటది. మేము నానా బాధలు పడి పెన్నం పుస్తకం కుదబెట్టి కూడా మేము సంథింగ్ కట్ట పనులు లేవు. మీ రేవంత్ రెడ్డి వచ్చినాక నానా బాధ పడుతున్నాము, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఓకే,
కానీ కూడా సంథింగ్ కొట్టి ఉరికొచ్చి ఆ డబ్బలు, జాకీలు, మన్ను మాకు అంతా డిస్మెంటల్ చేస్తారు. నువ్వు పర్మిషన్ ఎందుకు ఇచ్చినావు? పిల్ల పిల్లలు డిస్మెంటల్ చేసుకోవచ్చు దమ్ముంటే. పిల్లలు డిస్మెంటల్ చేయ ఇంటి వాళ్ళు తెలుస్తుంది. వాడు పర్మిషన్ డిస్మెంటల్ చేస్తే మేము కొడుతుంటే ఉరికొచ్చి మా టెంపరీ దాన్ని డిస్మెంటల్ చేస్తాను. మా పొట్ట మీద ఎందుకు కొడతారు మీరు? సంథింగ్ కాంట్రాక్ట్స్ పొట్టల మీద ఎందుకు కొడుతున్నారు మీరు? పర్మనెంట్ డిస్మెంటల్ చేయండి. పిల్లలు డిస్మెంటల్ చేయండి. మొబైల్ అయితే వచ్చి పిల్లలు డిస్మెంటల్ చేయి, అవి చెయ్యవు. మేము ఏదో పొట్ట కోసుకొని బతుకుంటే నానా రూపాయి రూపాయి కూడా పెడితే అవి వచ్చి డిస్మెంటల్ చేస్తాం. మా సంథింగ్ డ్యామేజ్ ఎవరు ఇస్తాడు?
ఓకే,
మా టైమింగ్ అంటే పది రోజులు, రెండు రోజులు, ఒక టూ డేస్ టైమింగ్ మేము తీసేస్తాం, బయట పడేసుకుంటాము.
నేనేమంటున్నా అన్న అంటే ఇప్పుడు మీది ఆ సెంటరింగ్ కర్రకు సంబంధించి ఒక నాలుగు అంతస్తుల బిల్డింగు మూడు అనుకోండి, ఎంత విలువ చేస్తుంది, ఎంత కాస్ట్ విలువ చేస్తుంది?
అవును సార్. సార్
చెప్పండి.
నాకు నాకు అర్థం కాలేదు
ఇప్పుడు మీ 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 కర్ర అందులో ఉంది అని చెప్తున్నారు కదా.
సార్. అంటే that is depend on the area sir.
Okay.
Safety మీద.
Hello, right, thank you అండి. హలో నమస్తే అండి. హలో
హలో
నమస్తే అండి, మీ పేరు ఎక్కడి నుంచి
అన్న నమస్కారం అన్న, నా పేరు నవీన్ అండి.
చెప్పండి.
యాక్చువల్లీ ఏవి రంగనాథ్ గారు అన్నారు కదండి, గరీబోళ్ళ వాళ్ళ ఇల్లుల కాడికి వెళ్ళాం మేము, మిడిల్ క్లాస్ వాళ్ళ ఇల్లుల కాడికి వెళ్ళామని. కానీ ఇప్పుడు వెళ్ళేది మొత్తం వాళ్ళే కదండి. ఇప్పుడు మొత్తం గరీబోళ్ళ ఇంటి కాడికి వెళ్తున్నారు కదా.
అవును.
మొన్న సామి చెరువు కాడ ఉన్న వాళ్ళందరినీ కిరోసిన్ పోసుకునేదాకా చేశారు. ఇంకా అటువంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు సార్ ఇప్పుడు? ఇప్పుడు ఇంకా ముందు ముందు ఎంతమంది చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు విల్లాస్ గులగొడుతున్నారు. వాళ్ళ కష్టం ఎంత ఉండొచ్చు అందరూ? వాళ్ళ కష్టము, వాళ్ళ పింఛన్ తీసుకొని వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి ఎవ్రీ వన్ వాళ్ళ పిల్లలు పంపించే బయటికి అమౌంట్ వాళ్ళకు అనేది ఒక గృహము ఇలా నిలబెట్టుకుంటారు hyderabad లో. అటువంటి తెచ్చి గులగొట్టేస్తామనంటే వాళ్ళ ఆశలు అన్నీ కాదండి. ప్రజాపాలన అన్నారు కానీ ప్రజాపాలన అయితే ఇందులో కనిపించట్లేదు. అదే అండి యాక్చువల్లీ.
రైట్, thank you అండి. హలో నమస్తే అండి,
నమస్తే
చెప్పండి, ఎలా చూస్తారు హైడ్రా గురించి?
అన్న, నా నా పేరు అశోక్ రెడ్డి అన్న.
ఓకే
రంజిత్ అన్న, మీ ఛానల్ అంటే మాకు లై లైక్ ఇంట్రెస్ట్ అన్న.
ఓకే.
ఇప్పుడు hyderabad మనకు రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ అన్నది నోటీస్ ఇచ్చిండ్రు కదా. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది బైఫర్ జోన్ లో ఉంది, ఓవైసీ వాళ్ళ ఉన్నాయి. వాళ్ళ గులగొట్టకుండా పేదల ఏదో గులగొడుతున్నాడు నాన్న,
చెప్పండి చెప్పండి.
అది తప్పు కదా. వాళ్ళకు నోటి ఇప్పుడు ఈ రోజు నేను ఒక గర్భిణీ స్త్రీ ఏడుస్తుంది, వాళ్ళకి టైం ఇవ్వాలా. ఇంకోటి ఎవరో మన ఫ్లెక్సీ వాళ్ళ కోటి రూపాయల ఇన్వే మన మిషనరీ ఉంది ఆడ, వాళ్ళ కూకట్పల్లి సంథింగ్ ఏరియా,
అవును. ఓకే.
వాళ్ళకు టైం ఇవ్వకుండా, బీదోళ్ళకి టైం ఇవ్వకుండా పెద్ద పెద్ద వాళ్ళ విడిచిపెట్టి బీదోళ్ళ టైం కూలుస్తున్నారు.
అవును.
ఎంత ఎంతవరకు సమంజ సమంజసం ఇది
thank you అండి.
అన్నయ్య?
హలో
సార్ నమస్తే.
నమస్తే అండి.